హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారులకైతే గొప్ప శుభార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఎప్పటి నుంచో ఆశతో ఎదురు చూస్తున్న వారికి గొప్ప శుభార్త చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సీతక్క గారు అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు మన ఖాతాలో వస్తున్నాయని దాని గురించి మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. సో ఫైనల్గా వచ్చేసి ఆసరా చేయూత పథకం పైన వచ్చేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఆసరా పెన్షన్ సంబంధించిన జీవో కూడా మనకైతే బయట అయితే విడుదల అయిపోయిందండి. సో మొత్తానికి మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా అయితే ఇస్తారా, లేదంటే ఈసారి వచ్చేసి గత ప్రభుత్వం ఏదే విధంగా ఇస్తుందో ఆ విధంగా ఇప్పుడు సంవత్సరం వరకు అయితే ఇచ్చుకుంటూ వచ్చారు కదా, అదేవిధంగా కంటిన్యూ వచ్చే అవకాశం ఉందా లేదని మనం అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? ఈ వీడియో మాత్రం మనం అయితే స్టార్ట్ చేసే ముందు వచ్చిన రిక్వెస్ట్, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్తగా పెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన గతంలో మనకైతే హామీ ఏదే విధంగా ఇచ్చారో అందరికీ తెలుసు కదా. హామీ ప్రకారంగా ఒక్కసారైనా అమౌంట్ అయితే వచ్చిందని చూసుకుంటే ఒక్కసారి కూడా అయితే మనకైతే డబ్బులు అయితే రాలేదండి. సో మొత్తానికి మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అయినా సరే ఇప్పటి వరకు డబ్బులు రాలేదని చాలామంది అయితే మండిపడుతున్నారు. సో వాళ్ళని అయితే దృష్టిలో పెట్టుకున్న తర్వాత నిన్న జరిగిన ఏదైతే ప్రెస్ మీట్లు అయితే ఉందో మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారంటే, గతంలో మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఏదైతే నేను కానీ రాహుల్ గాంధీ గారు కానీ ఏదైతే హామీ అయితే ఇచ్చామో హామీ ప్రకారంగా మేము అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నాం, అదేవిధంగా పథకాలు అయితే వస్తున్నాయండి అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి హామీ విధంగా చూసుకుంటే ఆసరా చేయూత పథకం గురించి మనమైతే ముందుగా మాట్లాడుకోవాల్సింది. గతంలో వాళ్ళు ఏదే విధంగా హామీ ఇచ్చారంటే ఒకే ఇంట్లో ఇద్దరు ఉన్నా సరే మనం ఆసరా పెన్షన్ అయితే వాళ్ళు అర్హతగా కలిగి ఉంటే వాళ్ళకైతే ఇస్తామని చెప్పారు. ఈసారి వచ్చేసి అలా చేస్తారంటే మనకైతే జనవరి నెల నుంచి చేస్తామని అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి వచ్చేసి వృద్ధులు ఎవరైతే ఉంటారో ఒకే ఇంట్లో ఇద్దరు వాళ్ళకైతే జనవరి నెల నుంచి అయితే వాళ్ళ అప్లికేషన్ అప్లై అయితే చేసుకోవచ్చు, మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే ఈ నెల సంబంధించిన పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారట. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో వృద్ధులు అయితే ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి కోసం నాలుగు వేల పదహారు రూపాయలు ముందుగా విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒప్పుకుందండి. సో మొత్తానికి వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు మాత్రమే వృద్ధులకి ఈ నెల డిసెంబర్ నెల సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. అదేవిధంగా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వికలాంగులు కానీ ఒంటరి మహిళలు వాళ్ళకి ఎప్పటి నుంచి వస్తాయంటే కంటిన్యూగా అంటే జనవరి నెల నుంచి అంటే మనకైతే ఫిబ్రవరిలో వచ్చే పెన్షన్లు వచ్చేసి ఆ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. దాదాపు రెండు లక్షల తొంభై వేల మంది సభ్య అభ్యర్థులు అయితే ఉన్నారు మన తెలంగాణలో. వాళ్ళందరికీ వచ్చేసి పూర్తి స్థాయిలో కొత్త సంవత్సరం నుంచి అయితే వచ్చే ఉన్నాయి కాబట్టి మీరైతే కొంచెం ఆలోచన చేసి వేచి ఉండండి.